నేను కూడా ఫోటో తీస్తాను. సార్, ఇటు చూడండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా గురు పూజా మహోత్సవం కార్యక్రమం ఈరోజు ఇక్కడ మా ఇంట్లో జరపటం అనివార్యంగా జరుగుతూ ఉన్నది. అట్లాగే ఈరోజు కూడా జరిపేయటం జరిగింది. తర్వాత గురువులు పూర్ణానంద స్వామి, తర్వాత గురువుగారు మోహన్ రావు గారు కూడా రావటం జరిగింది. అయితే ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకంటే ప్రతి పౌర్ణానికి దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నాం. మా యొక్క ఆధ్వర్యంలో అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలకు అటెండ్ అయ్యి శిష్య బృందంగా ఒక గురు సాంప్రదాయంలో నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గొప్ప విషయం ఏమిటంటే ఇది అందరికీ కూడా ఈ పూజ ఎందుకు చేయాలి, ఫస్ట్ ఎక్కడ చేసినా కూడా విఘ్నేశ్వర పూజ, కలసి పూజ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఈ రెండు విఘ్నేశ్వర పూజ, కలసి పూజ చేసి గురు పూజ కూడా చేయడం జరిగింది. ఈ గురువు పూజ ఎక్కడైతే జరుగుతుందో సమస్త దేవతలు కూడా ఆ గురు పూజ మహోత్సవానికి వచ్చి అక్కడ అందరికీ ఆశీస్సులు ఇస్తారని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. మనం కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం 4 యుగాల్లో చూసుకుంటే ఈ మహత్తరమైన బ్రహ్మ విద్యని ఆ మహానుభావులు ప్రవేశపెట్టి ఈ జనన మరణ రాహిత్యాన్ని పొందడం కోసం ఆ మహానుభావులు ఈ ముందు తరాలకు కూడా ఉపయోగపడే మార్గం చెప్పారు. కాబట్టి ఆ మార్గంలో మేము కూడా నడుస్తూ ఈ అందరికీ ఈ జ్ఞానబోధ అందియాలని తపనతో నడుస్తూ ఉన్నాం.
ఓం గురువే నమః.
ఓం గురువే నమః.
ఈ బుద్ధ పౌర్ణమి సందర్భంగా కార్తీక మాసం దుంపల స్వాములు గారు ఆధ్వర్యంలో, అదే మన స్వాములు ఉన్నారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ దాదాపు 20-25 ఏళ్ళ నుంచి కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళు చాలా గొప్పగా ఈ కార్యక్రమం నడుపుతున్నారు. మరి అందరు జనాన్ని అందరు పిలిచి మరి వాళ్ళ గురుబోధన ఇప్పించి కార్యక్రమం బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని అందరూ ఇంకా చేయాలని కోరుతున్నాం.